ఈ యానిమేషన్ విశ్వాసులకు మరియు క్రైస్తవులకు మాత్రమే. దేవుని రాజ్యం అంటే ఇలా ఉంటుంది. ఈ మహిళ పేరు మిరియం. ఈమె ఒక క్రిస్టియన్ భార్య మరియు నలుగురు పిల్లల తల్లి. మరియం చర్చిలో ప్రతి ఆదివారము 3 మరియు 4వ దినాలలో జరిగే మీటింగ్ మరియు బైబిల్ స్టడీలో పాల్గొంటుంది. ఆమె ఆత్మీయంగా ఎదగాలని కోరుతుంది. ఇంటికంటే చర్చిలో ఆమె పాత్ర విషయంలో శ్రద్ధ వహిస్తుంది. మరియం విషయంలో పరలోకమందున్న దేవుడు సంతోషంగా లేడు. తన దూతను పిలిచాడు. దూత దేవుని ముందు నమస్కరించాడు. నా కుమారుడా, నీవు వెళ్ళి నా కుమార్తె అయిన మరియంని కలవాలి. తన సొంత మార్గంలో కాక మంచి భార్యగా ఇంటిని, పిల్లల్ని నా మహిమ నిమిత్తం చూసుకోవాలని చెప్పు. అర్థమయిందా? అర్థమైంది ప్రభు. వెళ్ళు కుమారుడా, నీతో కూడా నేను ఉన్నాను. దూత భూమిపైకి బయలుదేరాడు. మరియం బైబిల్ స్టడీ కొరకు చర్చికి బయలుదేరుతుంది. దూత వచ్చి మరియంని పిలిచాడు. మరియం, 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 ఈ రోజు బైబిల్ స్టడీ కొరకు చర్చికి వెళ్ళకు. నీవు ఇంట్లో ఉండాలి. ఎందుకు? నేను వెళ్ళడం ఎంతో ముఖ్యం. కాదు, నీవు ఇంట్లో ఉండడం నీకు, నీ కుటుంబానికి ఎంతో అవసరం. ఏమిటి? నాకు, నా కుటుంబానికా? చర్చిని మన కుటుంబాల కంటే ముందుగా ఉంచాలి. మరియం, నేను చెప్పేది విను. నువ్వు చర్చికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండాలి. సరే, నేను ఇంట్లో ఉండి ఏమి చేయాలి? నీ ఇంటిని శుభ్రంగా ఉంచు. నీ భర్త, పిల్లలను జాగ్రత్తగా చూసుకో. నీవు చేయవలసింది అదే. ఏమిటి? నేను నా ఇంటిని శుభ్రంగా ఉంచాలా? నీ ఇల్లు చూడు ఎంత చిందరవందరంగా ఉందో. నీవు గమనిస్తున్నావా? ఓహ్, అవును, నాకు కనిపిస్తుంది. నీ కుటుంబం దీని విషయమై సంతోషంగా ఉందా?
నో, వారు సంతోషంగా ఉన్నారని నేను అనుకోవడం లేదు. నా భర్త ఎప్పుడూ అదే కంప్లైంట్ చేస్తాడు. వెళ్ళు, కిచెన్, హాల్ మరియు ప్రతి గదిని శుభ్రం చెయ్యి. సరే ప్రభువా. నీ భర్త, పిల్లలతో సమయం గడుపు. దేవా, నేను ప్రతిరోజు నా ఫ్యామిలీ కొరకు ఏమి చేయాలి? ప్రతిరోజు నీ భర్త, పిల్లల కొరకు సమయం వెచ్చించు. అర్థమయ్యింది. సంతోషంగా చేస్తాను. పరిశుద్ధాత్మ నీకు శక్తినిచ్చి నీకు సహాయం చేస్తాడు. సంతోషం ప్రభువా, నాకు శక్తినివ్వండి. బైబిల్లో హౌస్ వైఫ్ అయిన భార్య గురించి ఏమి ఉందో పరిశుద్ధాత్మ ఆమెకు వివరించాడు. తర్వాత మరియం భర్త మరియు పిల్లలు ఇంటికి వచ్చారు. ఈ రోజు ఇల్లంతా వేరేగా ఉందేమిటి అని ఆశ్చర్యపోయారు. మనం వేరే ఇంటికి వచ్చామా? Hello everyone. Mariam, నీకేమైంది? నేను బాగానే ఉన్నాను. ఈరోజు నువ్వు బైబిల్ స్టడీలో ఉంటావనుకున్నాను. చర్చికి ఫోన్ చేసి చర్చ్ మీటింగ్ని, బైబిల్ స్టడీని క్యాన్సిల్ చేయమని చెప్పాను. మమ్మీ, నీకేమైంది? నాకేమీ కాలేదు. I'm fine. భోజనం రెడీగా ఉంది. చేతులు కడగడం మర్చిపోవద్దు. వారు తల్లితో ఎంతో సంతోషంగా గడిపారు. ఒక నెల తరువాత. అప్పటి నుండి దేవుని మరియు కుటుంబ బంధాలలో ఎంతో సంతోషం ఉంది. నీవు ఇంట్లో ఉండడం నాకు, పిల్లలకు ఎంతో సంతోషంగా ఉంది మిరియం.
అవును, హౌస్ వైఫ్గా ఉండడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. దేవుని శిష్యురాలిగా మారడం మర్చిపోయాను. మిరియం, దేవుడు నిన్ను దేవుని బిడ్డగా మరియు హౌస్ వైఫ్గా అభిషేకించాడు. దేవుని రాజ్యం అంటే ఇదే.